Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 24. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేశారా? చేశారనే అనుకుంటున్నాను. ఇక వెళ్ళిపోదాం. చంపండి మిస్టర్ అభయ్ అంటూ దగ్గరగా వస్తుంటే, మేడం అది అది అని కంగారుగా అడుగులు వెనక్కి వేశాడు అభయ్. రే అభి, పాప ఏడుస్తుంది, మీ చెల్లి చెప్పింది, నేను ఇంటికి వెళ్తాను, మళ్ళీ వస్తాను అన్నాడు శివ. రేయ్ అబద్ధాలు చెప్పకు, చెల్లెప్పుడు ఫోన్ చేసిందిరా అని శివ వైపు ఉరిమి చూస్తూ అన్నాడు అభయ్. మెసేజ్ రా మెసేజ్ చేసింది అని ఫోను పైకెత్తి చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శివ. మేడం చిన్నపిల్లాన్ని అలా భయపెట్టకండి అని ఏడు మొహం పెట్టేశాడు అభయ్. నీ యాక్షన్ చూసి ఎవరైనా నిజమే అనుకుంటారు, భయపడుతున్నట్టు తెగ నటించకు, ముందా ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చు ఉరిమి చూస్తూ అంది జ్ఞాన. నిజంగానే భయపడుతున్నాను మేడం అని అన్నాడు అభయ్. ఇంకొక మాట నీ నోటి నుంచి వస్తే చంపేస్తా అని వేలు చూపించింది జ్ఞాన. ఓ వెర్రి నవ్వు నవ్వి ఊరుకున్నాడు అభయ్. శివతో ఏదో చెప్తున్నావు, చాలా ఎక్కువ చేస్తున్నావు ఏంటి? నాలాంటి అమ్మాయి వైఫ్గా రాకూడదా అంతేనా? చేతులు కట్టుకుని కళ్ళు ఎగరేసింది జ్ఞాన. అది కాదు మేడం, వాడు మనం ఎక్కడికి వెళ్ళామని అడుగుతాడని అలా డైవర్ట్ చేశాను అంతే. ఇదిగో ఈ అక్షరాలు తగ్గించుకుంటే మంచిది, నీ గురించి నాకు తెలియదు అనుకోకు, నాకు వచ్చే కోపానికి నిన్నిక్కడే పీక పిసికి చంపేయాలనిపిస్తోంది, హాస్పిటల్ కాబట్టి బ్రతికిపోయాం అన్నది జ్ఞాన. ఇప్పుడు నేనేమన్నానండి బాబు, నా మీద పడిపోతున్నారు అని అన్నాడు. వాట్? అదేనండి నా మీద అరుస్తున్నారు, గుర్తులేదా నువ్వేమన్నావో అంది జ్ఞాన. అయినా నేనే మిమ్మల్ని పెళ్లి చేసుకోను కదండి, అందుకే అలా మాట్లాడాను. మీరెంతైనా నా బాస్ కదా, మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను అనుకోండి, మేడం అని పిలవాలి మిమ్మల్ని. నా వల్ల కాదండి బాబు, నా వైఫ్ను నేను చాలా రకాలుగా పిలుచుకోవద్దా? గోరు కొరికేస్తూ సిగ్గుపడిపోయాడు అభయ్. అబ్బో ఎలా పిలవాలి ఏంటి? బేబీ, బంగారం, బుజ్జికన్నా, డార్లింగ్ ఇలాంటివి ఉంటాయి కదా మేడం. మీ తాతయ్య గారు చెప్పారని మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే నా ఆశలు అడియాసలైపోతాయండోయ్ అని అన్నాడు నిటారుగా నిలబడి. ఇక్క నిన్ను ఎవడు పెళ్లి చేసుకోండిలే, పెళ్లి చేసుకోమనలేదు కూడా, నోరు మూసుకొనుండు. నీలాంటి వాగుడికాయని పెళ్లి చేసుకుంటే నాకు రోజంతా తలనొప్పి వస్తుంది, నువ్వు చేసే పనులకి నేను ఇరిటేట్ అయిపోతాను అని అంది జ్ఞాన విసుగ్గా. ఇదే మాట మీద ఉండండి మేడం మీరు. ఆ మాట అనగానే ఒక చూపు చూసింది అతని వైపు. ఎంతైనా మీరు సెక్ అని మాట నోట్లోనే మింగేశారు. అదే మేడం అదే, మీరు ఎంతైనా అందంగా ఉంటారు మేడం, మిమ్మల్ని చేసుకునే అదృష్టవంతుడు ఎవడో అన్నాడు. అప్పుడు సంగతి అప్పుడు చూద్దాంలే, కానీ ఫోన్ చేసావా అంబులెన్స్కి అని అడిగింది జ్ఞాన. ఎక్కడ బయటపడదు, ఇంత విచిత్రమైన మనిషి నేనెక్కడ చూడలేదు అని లోలోపలే గొనిగి ముఖం చిరాగ్గా పెట్టుకున్నాడు అభయ్. నిన్నే అడిగేది, ఈ హాస్పిటల్ వాళ్ళదే ఉంది మేడం అన్నాడు అభయ్.
నేను ఆఫీస్ వరకు వెళ్ళొస్తాను, జాగ్రత్త అభి అని తిరిగి వెళ్తున్న జ్ఞాన చేతిని అతను పట్టుకున్నాడు. ఏంటి అన్నట్టుగా అతని వైపు చూసింది జ్ఞాన. మీరు వెళ్ళొద్దు మేడం అన్నాడు అభయ్. Don't worry అభి, ఇది డే టైం కదా, నాకేం కాదు అని ఆమె అంటుంటే, రిస్క్ తీసుకోలేను మేడం, మీరు నా రెస్పాన్సిబిలిటీ అన్నాడు ఆమెనే చూస్తూ అభయ్. గార్డ్స్ని తీసుకెళ్తాను అతన్నే చూసింది జ్ఞాన. అడ్డంగా తలూపి చెప్తే అర్థం కదా మీకు. చిన్నగా వచ్చిన అతని వాయిస్ కమాండింగ్గా ఉంది ఆ క్షణం. మరేం చేయాలి అభి? అమ్మని క్షేమంగా ఇంటికి చేర్చి ఆ తర్వాత వెళ్దాం, ఎక్కడికైనా వస్తాను మీతో అని అతను అంటుంటే, ఎంతకాలం అని అడిగింది జ్ఞాన. కడ వరకు. ఆమె పెదవుల మీద సన్నటి నవ్వు, దాన్ని కప్పిపుచ్చుకొని అంటే అని అడిగింది. అంటే అంటే అంతే భుజాలు కదిలించాడు అభయ్. సరే నువ్వు తోడు లేకుండా ఎక్కడికి వెళ్ళను అంటూ సున్నితంగా అతని చేతిని వదిలించుకుని వెయిటింగ్ చైర్లో కూర్చుంది జ్ఞాన. మరొక అరగంట తర్వాత అంబులెన్స్ వచ్చింది. డాక్టర్స్ హెల్ప్తో ఎక్విప్మెంట్స్తో పాటు రవలిని అంబులెన్స్లో చేర్చారు. తల్లి చేతిని పట్టుకుని పక్కనే కూర్చున్నాడు అలాగే చూస్తూ అభయ్. వెనుక కారులో వస్తుంది జ్ఞాన. రవలిని ఇంటికి చేర్చారు. అప్పటికే రూమ్ రెడీ చేయించాడు శరత్చంద్ర. ఆమెకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండేలా రూమ్ అరేంజ్ చేయించి అన్ని ఎక్విప్మెంట్స్ పెట్టి ఆ గది దగ్గర ఇద్దరు బాడీగార్డ్స్, ఒక నర్సుని అపాయింట్ చేశారు. అంతేకాకుండా సెక్యూరిటీ కూడా పెంచాడు శరత్చంద్ర. రాత్రి సమయంలో లివింగ్ ఏరియాలో సోఫాలో కూర్చుని వెనక్కి వాలాడు అభయ్. అతని కోసం వెతుక్కుంటూ వచ్చింది జ్ఞాన. అతను సంతోషంగా ఉన్నట్టు నటిస్తున్నాడు తప్ప సంతోషంగా లేడు అని జ్ఞానకు కూడా అర్థమైంది. అభి అని పిలవడంతో ఉలిక్కపడి చూశాడు ఆమె వంక. రెస్ట్ తీసుకోకుండా ఇక్కడ కూర్చున్నావేంటి అని అడిగింది జ్ఞాన. అబ్బా మేడం, అనవసరంగా వచ్చి నన్ను డిస్టర్బ్ చేశారు అని అన్నాడు అభయ్. జ్ఞాన అయోమయంగా చూస్తుంటే, తెలుసా నా కల్లో అందమైన అమ్మాయి నా చేతిని పట్టుకుని చటుక్కున ముద్దు పెట్టేసుకుంది అని మణికట్టు దగ్గర చేతిని పట్టుకుని చూపిస్తూ మురిసిపోయాడు అభయ్. ఆ తర్వాత ఆ అమ్మాయి గట్టిగా హత్తుకుంది అంటూ రెండు చేతులు ఛాతీకి బిగించి హత్తుకున్నట్టు సైగ చేసి చూపించాడు. ఆ తర్వాత ఏం చేసిందో తెలుసా మేడం అని అడిగాడు జ్ఞాననే చూస్తూ. చిచి ఆపుతావా అని విసుగ్గా ముఖం పెట్టింది జ్ఞాన. కుళ్ళు మేడం మీకు కుళ్ళు, అందమైన అమ్మాయి నా కళ్ళకు వచ్చిందని మీకు కుళ్ళు అని అన్నాడు అభయ్. రే ఈడియట్, తిక్క తిక్కగా వాగకు, నీ కళ్ళలోకి అమ్మాయి వస్తే నేనెందుకు కుళ్ళుకుంటాను అని అడిగింది జ్ఞాన. కళ్ళకు వచ్చే అమ్మాయి మీద కుళ్ళుకుంటున్నారు మీరు అన్నాడు అభి. ఎందుకు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు పదే పదే అంది జ్ఞాన. మీరు వచ్చి నా కల చెడగొట్టిందే కాక ఇరిటేట్ చేస్తున్నానని నన్నంటారా అన్నాడు అభయ్. అభి, ఈ వేస్ట్ మాటలన్నీ పక్కన పెట్టి నువ్వెందుకు అలా ఉన్నావో చెప్పు అని లాలనగా అడిగింది జ్ఞాన.
ఎలా ఉంటాను మేడం, బాగానే ఉన్నాను కదా అని అన్నాడు అభయ్. నీ మాటల్లో కనిపించిన సంతోషం నీ కళ్ళల్లో ఏమాత్రం లేదు అభయ్. ఆ కళ్ళు చూడు ఎంత దిగులుగా కనిపిస్తున్నాయో. నిన్నంతా పరిగెడుతూనే ఉన్నావు, నిద్ర లేదు, అలసట, శరీరానికి బోల్డన్ని దెబ్బలు, కనీసం నిద్ర పట్టలేనంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతున్న జ్ఞానకు సమాధానం చెప్పలేకపోయాడు అభయ్. మీరు ఎక్కువ ఊహిస్తున్నారు మేడం, అలాంటిదేమీ లేదు అని అనగలిగాడు. అభి, నేను నీ బాస్ అనుకోకు, అంతకంటే ముందు మనం రిలేటివ్స్. నీ ప్రాబ్లం ఏంటో నాతో చెప్పవా? నాకంటూ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి మేడం, అమ్మ సెట్ అయితే ఇంకేం దిగులు లేదు అని అన్నాడు అతను. నువ్వు నమ్మకముంచు, అత్తయ్యకి ఏం కాదు. డాక్టర్స్ ఇవాళ చెప్పారు కదా ప్రాణానికి ప్రమాదం లేదని. అత్తయ్య సున్నితత్వం కలదు కాబట్టి సెట్ అవడానికి టైం పడుతుంది అని సర్ది చెప్పే ప్రయత్నం చేసింది జ్ఞాన. ఇక ఆలోచించండి మేడం, అమ్మ కోలుకుంటే నాకే దిగులు లేదు, రేపటి నుంచి ఆఫీస్కి వెళ్దాం అని అన్నాడు అభయ్. సరే వెళ్దాం, తాత చెప్పారు కదా ఇంట్లోనే ఉంటారని, సెక్యూరిటీ ఉంటుంది, మనం ఏ దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ట్రైన్ సెక్యూరిటీ ఉంది ఇక్కడ అని అంది జ్ఞాన. సరే అన్నాడు. సరే వెళ్ళి ఇప్పటికైనా నిద్రపో ప్రశాంతంగా అంది జ్ఞాన. చిరునవ్వు నవ్వి వెళ్ళడానికి పైకి లేచాడు అభయ్. మేడం వెళ్తున్న వాడల్లా వెనక్కి తిరిగాడు. ఏంటి అభి, మీకేమైనా లవ్ కహానీలున్నాయా అని అడిగాడు. ఏంటి అని అడిగింది. అదేనండి బాబు, మీరెవరినైనా ప్రేమించారా? అవన్నీ నీకెందుకు అంది జ్ఞాన. నాకు కాక పక్కింటి వాడికి అవసరమా అని లోపల గొనుక్కుని, ప్లీజ్ మేడం చెప్పండి, లవ్ స్టోరీ లాంటివి ఏం లేవు అని జ్ఞాన చెప్పగానే ఊపిరి పీల్చుకున్నాడు అభయ్. అంతలోనే నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది కాబట్టి నేను ప్రేమ గురించి ఆలోచించలేదు ఎప్పుడు అని బాంబు పేల్చింది జ్ఞాన. అభయ్ చిట్టి మనసుకి గట్టి దెబ్బ తగిలింది పాపం. మేడం ఏమంటున్నారు మీరు అని గుండెల మీద చేయి పెట్టుకుని ఆశ్చర్యంగా అడిగాడు అభయ్. నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది, తాతయ్య చెప్పలేదా నీకు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది జ్ఞాన. ఎంచక్కా. అభయ్ ఎంత పిలుస్తున్నా ఆమె వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. అభయ్కి సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు ఆ నైట్. పాపం పిల్లాడు అల్లాడిపోయాడు జ్ఞానం తలుచుకుంటూ. Share your opinion please. Me like, మీ సబ్స్క్రిప్షన్తో మన స్టోరీని మరింత మందికి మీరు చేర్చుతారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు ఒక లైక్ చేస్తే ఈ స్టోరీని యూట్యూబ్ మరొకరికి రికమెండ్ చేస్తుందన్నమాట. అందుకే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే కొంతమంది ప్రతిలిపిలో ఈ స్టోరీ గురించి వెతుకుతున్నారని తెలిసింది. ఈ స్టోరీ పేరు అభయ్. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కొంతమందికి. అభయ్ నా ప్రొఫైల్ నేమ్ సిరి అర్జున్ అని ఉంటుంది ప్రతిలిపిలో. అభయ్ నా ప్రొఫైల్లో ఉంటుంది. అభయ్ నేను ఇక్కడ విలన్గా రాస్తున్నాను అంతే అండి. Thank you for watching this video.